ప్రైజ్ ద లాడ్ ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం శ్రద్ధగా ఆలకించగలరని మనవి ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచ్చినాన్ని అని చదువుకుందాం యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరంలో నూట నేను జీవించిన సంవత్సరంలో కొంచెముగాను దుఃఖసహితమైనవిగా ఉన్నవి ప్రభునందు పిల్లరా ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను ఇక్కడ యాకోబుకి ఫరోకి మధ్య సంభాషణ యాకోబు చెప్తున్నాడు ఫరోతో ఏమిటంటే నేను ఎంతకాలం బ్రతికాను నా యాత్ర చేసే సంవత్సరాలు దుఃఖ దుఃఖసహితంగా ఉన్నాయి అని చెప్తున్నాడు మనం ఒకసారి మన జీవితానికి జ్ఞాపకం చేసుకుందాం ఎంతకాలం బ్రతుకుతామో ఎవరు చెప్పరండోయి ఎలా బ్రతుకుతామో భవిష్యత్ కాలం అనేది కూడా మనకు తెలియదు ఒక విశ్వాసం నిరీక్షణ దేవుని అందు ఇక్కడ మన జీవితం తాత్కాలమై తాత్కాలికమైందని చెప్తూ దాన్ని యాత్రతో పోల్చవచ్చు అని యాకోబు ఫరోతో చెప్తున్నాడు ఇప్పుడు ప్రస్తుతం మన పరిశీలించేద్దాం ఈరోజు మన జీవిత సంక్షిప్తత గురించి బైబిల్ ఏం సెలవిస్తోంది కొన్ని సత్యాలు ప్రస్తావించబడిన బైబిల్లో మీకు అర్థమయ్యేటట్లు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను మనము ఏ రోజైనా చనిపోవచ్చు ఎప్పుడు అయినా చనిపోవచ్చు ఎలాగైనా చనిపోవచ్చు అంటే మన మన జీవితం ముగి ముగి ముగిసిపోవచ్చు ఎందుకంటారా ప్రాణాంతకమైనటువంటి అనారోగ్యాలు ప్రాణాంతకమైనటువంటి ప్రమాదాలు ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదు ప్రకృతి వైపరీత్యాలు ఒక ప్రక్కన యుద్ధములో ఒక ప్రక్కన వచ్చేస్తున్న ఎలాగైనా సరే ఒకరోజు అరియో నాకు ఒక రోజన్న ముందు చెప్పలేదే చెప్పేటట్టు రాదు కదా మరణం అనేది ఒక ఒక నిమిషం ముందు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే నేను బతికిచ్చేవాడిని చెప్పలేం కదా విషయమే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ విజృంభణ మనకు తెలుసు ఇక్కడ బైబిల్లో మనం ఆలోచించేద్దాం మన లైఫ్ క్షణికమా లేకపోతే శాశ్వతమా ఈ జీవితం క్షణిక క్షణమాత్రం తాత్కాలికంగా ఉంటుందా శాశ్వతంగా ఉంటుందా చెక్ చేసుకోవాలి మనం అయితే ఈ ఈ మధ్యకాలపు జీవిత విధానం ఎలా ఉండాలి బైబిల్ తెలియజేస్తుంది యోగ గ్రంథంలోనే మూడు సార్లు మనం చూస్తాం అక్కడ చదువు తర్వాత చదువుకుంటే బైబిల్ చదివితే మనకు అర్థమవుతుంది నా జీవం ఒట్టి ఊపిరే అని జ్ఞాపకం చేసుకుంటున్నాను నా కన్ను లేఖను మేలును చూడవు అనేటువంటి వాక్యం రాసి ఉంటుంది ఒట్టి ఊపిరి అంటే లైఫ్ దేంతో పోల్చారు ఊపిరి ఈ ఊపిరి ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు ఊపిరి వరకే ఉనికి ఉన్నంత వరకే మన జీవితం ఓ ఎగిసిపడుతున్నామా ఉబలాటం ఎక్కువైపోయిందా మనకి దేవుని స్థుతిస్తున్నామా అదే గ్రంథంలో కూడా మనం చూస్తుంటాం నా దినములు నేత కాని నాడి కంటేను ఒడిగా గతించుతున్నవి నిరీక్షణ లేకుండావి అంటే నేత నాడి మగ్గం మగ్గంనేసేటప్పుడు చూడండి నాడి అటు ఇటు కొట్టుకుంటుంది కళ్ళు మూసుకొని దోసులో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంది అంతే చాలా స్పీడ్ మా లైఫ్ స్పీడ్ అప్పుడే ఇన్ని సంవత్సరాల పశ్చాత్తాప పడుతున్నామా కొన్ని చేయకూడని పనులు చేసినందుకు మనం పశ్చత్తాప పడుతున్నామా రిపెంటెన్స్ ఉందా లైఫ్లో మనకి అదే గ్రంథంలో మరో చోటు కూడా రాసి ఉంటుంది పరుగు మీద కంటే నా దినములు త్వరగా గతిస్తున్నాయి అంటే పరుగుతో వెళ్ళేవాడు భం రయ్యిగి నిలిపోతుంటాడు నా దినములు గతి గతిస్తున్నాయి క్షేమం లేకుండానే అవి గతించిపోతున్నాయి అంటాడు పరుగుపందిలో ఎంత స్పీడ్ వెళ్ళిపోతుందో మా లైఫ్ ఊహించినంత స్పీడ్ వెళ్ళిపోతుంది క్షేమముందా పరిపూర్ణ ఆరోగ్యంతో మనం బ్రతకగలుగుతున్నామా యోగ గ్రంథంలో కదా కీర్తన గ్రంథంలో కూడా రెండు మూడు సార్లు మనం చూడొచ్చు మనం దేంతో పోల్చాడు యోగ గ్రంథంలో ఊపిరితోనూ నేతగా నాడుతోనూ పంది మీద పోవడంతో పోల్చాడు తప్ప కీర్తన గ్రంథంలో అయితే నా దినముల పరిమాణం నువ్వు బెత్తిడంత వెడల్పు చేసి ఉన్నావు కీర్తనకరుడు అంటున్నాడు బెత్తిడంత వెడల్పు వా ఎంత తక్కువ చేసేసాడు దాంతో పోల్చాడు పిల్లలు ఆలోచించాడు గ్రంథంలో అంటే పొగరి పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవచ్చున్నవి ఉంది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నాయి అంటాడు పొగతో పోల్చాడు లైఫ్ని పొగ ఎగిరిపోయినట్లు ఎగిరిపోయిన పొగ మళ్ళీ కనపడదండి ఈ లైఫ్ ఉన్నంతవరకే ఉనికి ఉన్నంత వరకే ఊపిరి ఉన్నంత వరకే ఉన్నవాడైనటువంటి ప్రభుని స్థుతిస్తూ పవిత్రమైనటువంటి జీవితం జీవించాలి పొగతో పోల్చాడు అదే నలు చూస్తే నరులు ఒట్టి ఊపిరి వంటివన్నీ దినములుగా ఉన్నాయి పోల్ వారి దినములు దాటిపోవు నీడతో ఉన్నాయి నీడలో నీడతో పోల్చాడు మనిషి జీవితం నీడ నీడ శాశ్వతం అండి మనం కూడా శాశ్వతంగా తృణప్రాయమైనటువంటి క్షణికమైనటువంటి తాత్కాలికమైనటువంటి జీవితంలో మన ద్వారా దేవునికి ఎంత మహిమ ఉంది ఎంత మహిమతో మనం జీవిస్తున్నామో ఆలోచించాడు వారు బెత్తిడితో వెడల్పు అంటాడు పొగతో అంటున్నాడు ఇక్కడ చూస్తేనేమో దాటిపోయి నీడతో అంటున్నాడు ఇప్పుడు ఆలోచించాడు ఇక గ్రంథంలో ఏమంటామంటే సర్వశరీరులు గడ్డిని పోలిని ఉన్నారు అంటాడు గడ్డి ఎండకి ఎండిపోతుందండి వాడిపోతుంది తొక్కబడుతుంది మానవ జీవితాన్ని గడ్డితో పోల్చాడు సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు లేదండి ఈ పాత్ర మందలు క్రొత్తని మందలు ఏమైనా ఉందామంటే క్రత్తని మందని యాకూబ్ కూడా రాస్తాడు రేపేమి సంభవించునో మీకు తెలియదు అంటాడు ఏం జరుగుతుందో మీకు తెలియదు మీ జీవం ఏ పాటిది ఎంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే అంటాడు ఆయన జీవితాన్ని ఆవిరితో పోల్చాడు స్టీమ్ కనపడద్దండి ఆవిరి గుప్ అంటే పరిస్థితి సో కాబట్టి ప్రిల్లరా ఇలా చాలా చెప్పచ్చు బైబిల్ అంటూ మన జీవితం ఏ పాటిది యాత్ర చేయు సంవత్సరాలను చెప్తున్నాడు ఇక్కడ దుఃఖ సైతం అని చెప్తున్నాడు బట్ మన జీవితం ఎలా ఉంది క్షణికమా శాశ్వతమా అయితే ఆయుష్ కాలం ఉన్నప్పుడే ఎలాగే ఉంది మన జీవితం కూడా ఎలాగ ఉంది పొగలాగా ఆవిరిలాగా నీడలాగా బెత్తిడి వీడలగా పరుగు పందిన పొగిడలాగా ఇలాగే ఉంది మన జీవితం కూడా గడ్డిలాగా కానీ ఆయుష్ ఉన్నప్పుడే పశ్చాత్తాపడాలి రక్షణ పొందాలి ఏసుక్రీస్తూ రెండవ కొరకు సిద్ధపడాలి పిల్లాలి రిపెండెన్స్ ఉంటే చాలుదండి రెడీ టు సెకండ్ కమింగ్ ఆఫ్ క్రైస్ట్ ఆర్ యు రెడీ టు ద సెకండ్ కమింగ్ ఆఫ్ క్రైస్ట్ రెండవ రాకడ కొరకు సిద్ధపడి ఉన్నామా రిపెంటెన్స్ సరిపెట్టద్దు రెస్టారేషన్ కూడా కావాలి పునరుద్ధరించబడను నేను రక్షించబడ్డానండి అంటే కుదరదు మన జీవితం తాత్కాలికం ఇప్పటికైనా మించిపోయింది కదా ఈ క్షణం నుంచే ఆ శాశ్వతమైనటువంటి నివాసం కోసం సిద్ధపడదాం అట్టి కృప ప్రభు మనందరికీ గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్లీజ్ క్లోజ్ ఐ విల్ ప్రే ఫర్ యూ దయగలిగిన తండ్రి వందనములు మా జీవం ఏ నాయన ఇంతలో కనపడంతలో మాయమయ్యేవాళ్ళ ప్రభ మా ఉనికి మా మనుగొడకు మీరే కారణభూతులు తండ్రి స్తోత్రం ఎప్పటికప్పుడు పరిశుద్ధ జీవితంతో నీ రాకడ కొరకు నిందారహితులుగా సిద్ధపడతాం అట్టి కృప మాకు అనుగ్రహించమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతించి అభ్యర్థిస్తున్నాం పరమతండ్రి ఆమె Glory to God. Thank you. Thank you, Anandal. May God bless you.